Cocomash.
కథ పేరు గుర్రం గాడిద. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ఓ రైతు ఉండేవాడు. అతనికి ఒక గుర్రం, ఒక గాడిద ఉండేవి. ఇద్దరూ రైతుకి సహాయం చేసేవారు. గుర్రం హాయిగా గడ్డి తింటూ ఉండేది. గాడిద మాత్రం రోజంతా బరువులు మోసేది.
అయ్యో, ఈ బస్తాలు చాలా బరువుగా ఉన్నాయి.
<laughs> నువ్వు అలవాటు పడ్డావు కదా, కాస్త ఓపిక పట్టిపో.
ప్రతి ఉదయం రైతు గాడిద మీద బస్తాలు కట్టి బయల్దేరేవాడు. గుర్రం మాత్రం పక్కనే నడుస్తూ ఆనందంగా ఉండేది. రానా మిత్రమా, నేడు పొలానికి వెళ్ళాలి.
అయ్యో, నడవడం కష్టంగా ఉంది. గుర్రం రా, కొంచెం సహాయం చెయ్యి.
నేనెందుకురా? నీ పని నీదే.
గాడిదకు చాలా బాధ వేసింది.
రా గుర్రం, కాస్త బస్తాలు నువ్వు మోసుకుంటే బాగుంటుంది.
నాకు పనిలేదురా, నువ్వే మోసుకో.
గుర్రం సహాయం చెయ్యలేదు. వీరిద్దరూ రైతుతో కలిసి పొలానికి బయలుదేరారు. తీవ్రమైన ఎండ, పొడి రహదారి, గాడిద చెమటలు కారుస్తూ నడుస్తోంది.
ఇక నడవలేనురా, చాలా అలసిపోయాను.
గాడిద కాళ్ళు కంపించాయి. శ్వాస వేగంగా మారింది.
అయ్యో, ఎప్పుడూ నువ్వు ఫిర్యాదు చేస్తావ్. ముందుకెళ్ళు.
గుర్రం ఇంకా ముందుకి నడిచిపోయింది. తట్టుకోలేక చివరికి గాడిద నేలమీద పడిపోయింది. బస్తాలు అంతా చెల్లాచెదురయ్యాయి. అయ్యో, నా గాడిద లేడు. రైతు పరుగెత్తి గాడిద వద్దకు వచ్చాడు. అది కదలలేదు. గుర్రం కూడా ఆశ్చర్యంతో చూస్తోంది. ఇప్పుడే ఏమి చెయ్యాలి? బస్తాలు గుర్రం మీదే పెట్టాలి. రైతు గాడిద బరువు అంతా గుర్రం మీద కట్టేశాడు. ఇప్పుడు గుర్రం కష్టాన్ని అర్థం చేసుకుంది. అది నెమ్మదిగా నడుస్తూ చెమటలు కారుస్తూ పోతోంది.
ఓహ్, ఆ గాడిదకి ఎంత బాధో! నేను సహాయం చేసి ఉంటే.
పశ్చాత్తాపంతో గుర్రం దుఃఖంతో ఆలోచించింది. తాను సహాయం చెయ్యకపోవడం వల్లనే
పడిపోయిందని
అర్థమైంది.
సహాయం చేయడం ఒక గొప్ప గుణం. మన దగ్గర ఉన్నదాన్ని పంచితే మనసు తేలికవుతుంది. ఫార్మర్: నువ్వు చాలా మంచి పని చేశావురా. ఇకపై ఎప్పుడూ దయతో ఉండాలి.
Horse: నిజం రైతుగారు, ఇకపై ఎవరికైనా సహాయం చేస్తాను.
ఆ రాత్రి గుర్రం కలలో గాడిదని చూసింది. అది ముద్దుగా నవ్వుతూ, క్షమించు స్నేహితా అని చెప్పింది. తరువాతి రోజు కొత్త ఉదయం. గుర్రం, రైతు, గాడిద ముగ్గురూ ఆనందంగా బయల్దేరారు. పల్లె అంతా సంతోషంగా మారింది. జీవితంలో చిన్న సహాయం కూడా గొప్ప మార్పు తెస్తుంది. మనసు మంచిగా ఉంటే ప్రపంచం మంచిగా ఉంటుంది. ఫార్మర్: ఇప్పుడు నాకు గర్వంగా ఉంది. నా జంతువులు ఒకరికొకరు మిత్రులయ్యారు.
Horse: ఇక నుంచి ఎవరికి సహాయం కావాలన్నా ముందుంటాను.
అదే నిజమైన స్నేహంరా గుర్రమా.
సహాయం మహోన్నత గుణం. మనసులోని దయ మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అందంగా మారుస్తుంది. సహాయం చేయురా మనసుతో, ప్రేమ పంచురా నవ్వుతో.